ఓం నమో శ్రీ భద్రకాళీ మాత నమో నమ. వీరభద్రం యొక్క నక్షత్రం సంహరణం రక్తాభిషేకం శత్రు శాశ్వతం మనం సంహరణ నక్షత్రం పరిపూర్ణ పుణ్యగీతం సంహరణం యాగం ప్రతిష్టం చాతబడి కనిష్టం విద్య నితర్శనం. శత్రు సమస్య ఉంటేనే గురువుగారిని సంప్రదించండి. టైంపాస్కి ఎవ్వరు ఫోన్ చేయకండి. శత్రు సమస్య, శత్రు బారి నుంచి బయటికి రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటే, సమస్య మీద సమస్య పుట్టుకొచ్చి నశించిపోతూ ఉంటేనే గురుగారిని సంప్రదించండి. ఏకం శూలం కన్విష్టం దుష్టవాహనం సంహరణం దిగ్బంధనం మరణతాండవం సంహరణం యాగ ప్రతిష్టం. 6281428717 నెంబర్ కాల్ చేయండి. సమస్య ఉంటేనే కాల్ చేయండి. స్త్రీ పురుష వశీకరణం సంహరణం యాగం సూత్ర నక్షత్రం సర్వస్వాధీన మంత్రం జపిం ఏక పద్మహరణం వాహనం కన్విష్టం శూలం. ఎలాంటి సమస్యలకైనా పూర్తి పరిష్కారం గురుగారి దగ్గర మాత్రం మీకు పూర్తి పరిష్కారం లభిస్తుంది. ఏ సమస్య ఉన్నా కాల్ చేయండి. సహనం ఏకం దివే మహా.